హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు ఎంతో ఈజీగా అలాగే ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెసిపీని చూపిస్తానండి. ఈ రెసిపీ చాలా ఈజీ. కొంతమంది సాంబార్ చేయడానికి చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు కదా, నేను అలా కాకుండా సింపుల్గా చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఏం చేయాలంటే కుక్కర్లో మీకు కావాల్సినంత కందిపప్పుని బాయిల్ చేసుకోండి. దానిలో పసుపు అలాగే ఆయిల్ వేసి ఉడికిచ్చారంటే కందిపప్పు బాగా ఉడికిద్ది, తొందరగా ఉడికిద్ది, చాలా టేస్టీగా ఉంటుందండి. 4-5 విజిల్స్ పెట్టారంటే కందిపప్పు అనేది మెత్తగా ఉడికిద్ది. నెక్స్ట్ ఏం చేయాలంటే చింతపండు నానబెట్టుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇవి ఎంత ఫ్రై అయితే అంత బాగుంటుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే పసుపు వేయాలండి. మీరు కనుక పప్పులో వేసుంటే కొంచెం తగ్గించేసుకోండి. నెక్స్ట్ ఇంగు వేయాలండి. సాంబార్కి ఇంగు అనేది మస్ట్. ఇంగు వేసాక ములక్కాయలు ఉంటే విడిగా ఏం ఉడికించుకోక్కర్లేదండి. ఇప్పుడు వేసారంటే తాలింపులో ములక్కాయలు ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుంటే తాలింపులో ఉడికిపోతాయండి. నెక్స్ట్ సొరకాయ వేసుకోండి. సొరకాయ సాంబార్లో మస్ట్గా ఉండాల్సింది మునక్కాయలు, సొరకాయలు అండి. ఇవి ఎంత ఎక్కువ వేస్తే అంత బాగుంటుంది. ఎప్పుడైనా కూడా చారు చేస్తున్నప్పుడు మీరు క్రిస్టల్ సాల్టే ప్రిఫర్ చేయండి. క్రిస్టల్ సాల్ట్ అయితే చారు బాగుంటుంది. నెక్స్ట్ మీ దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేసేసి ఫ్రై చేసుకోండి. నేనైతే టమాటా, వంకాయ, దొండకాయ వేసానండి. మీ దగ్గర ఉంటే బెండకాయ కూడా వేసుకోవచ్చు. బెండకాయ వేసిన చారు బాగుంటుంది. ఇవన్నీ వేసి బాగా మగ్గాక చింతపండు రసం వేసుకొని ఈ చింతపండు రసంలో బాగా మనం వేసుకున్న వెజిటబుల్స్ అన్నీ మగ్గాలండి. ఇప్పుడు ఉప్పు అడ్జస్ట్ చేసుకున్నాక మూత పెట్టి వెజిటబుల్స్ అన్నిటిని బాగా ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మనం ఇందాక పప్పు ఉడకబెట్టుకోమని చెప్పాను కదా, ఆ పప్పుని బాగా ఎనుపుకోవాలండి. నీళ్ళు పోసి వాటరీగా చేసుకోవాలి. ఇదేంటంటే మేము వాడే పప్పు పొట్టుపప్పు అండి, కందిపప్పు. అందుకే మాది ఈ కలర్లో ఉంది. మీరు యూజ్ చేసేది పొట్టుపప్పు కాదు కాబట్టి మీది ఎల్లోగా ఉంటుంది. చూసారు కదా, రసం అనేది కాగిపోయింది. దీంట్లో మీ టేస్ట్కి సరిపోయినంత కారం వేసుకోండి. కారం అనేది కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువైతే వేయకండి. సాంబార్లో కారం అనేది ఎక్కువ ఉంటే తినలేము. నెక్స్ట్ మనం ఇందాక చేసి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పును కూడా వేసేయండి. నాది క్లిప్ ఎక్కడో మిస్ అయింది. ఈ వేసి వీటన్నిటిని బాగా కాగబెట్టుకోండి. సాంబార్లో అనేది ఎంత బాగా కాగితే అంత టేస్ట్గా ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం ఒక 10 మినిట్స్ అయినా మినిమం కాగేలా చేసుకోండి. ఎప్పుడైనా చారుని మూత పెట్టే కాగబెట్టుకోవాలండి. చూసారా, ఒక 10 మినిట్స్ కాగిన తర్వాత ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా తయారు చేసుకుంటే. నెక్స్ట్ ఇప్పుడు ఇలా సాంబార్ కాగిన తర్వాత సాంబార్ పొడి వేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ సాంబార్ పొడి, నేనే చేసుకున్నాను. ఈ పొడి ఏంటంటే కొంతమంది చింతపండు పులుసు వేసేటప్పుడు చేస్తారు. అలా వేస్తే టేస్ట్ అంతగా బాగోదండి. ఈ స్టేజ్లో వేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ కొబ్బరి పొడి వేసుకోండి. 2 స్పూన్స్ సాంబార్ పొడి, అలాగే 2 స్పూన్స్ కొబ్బరి పొడి వేసుకోండి. ఈక్వల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. కొబ్బరి పొడి వేస్తే కమ్మగా ఉంటుంది. ఇవి వేసాక ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోండి, అంతే. ఇంకా సాంబార్ రెసిపీ రెడీ అయిందండి. మీ దగ్గర కనుక కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు. మీకు కనుక బెల్లం టేస్ట్ నచ్చితే బెల్లం వేసుకోండి. మా వాళ్ళు అంతగా నచ్చరు బెల్లం వేస్తే. అంతే అండి, గ్యాస్ ఆఫ్ చేయండి. ఎంతో ఈజీగా అలాగే సింపుల్గా ఉండే సాంబార్ రెసిపీ రెడీ అయింది. చూసారు కదా, ముక్కలన్నీ బాగా ఉడికాయి కాబట్టి అవి పైకి తేలుతున్నాయి. ఎంతో టేస్టీగా ఉంటుందండి ఈ రెసిపీ. ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. Thanks for watching అండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Once again thanks for watching.